వైభవ్ సూర్యవంశీ పాపం ఐపీఎల్ లీగ్ మ్యాచ్ని ఇంకా మర్చిపోలేనట్టున్నాడు. ఐపీఎల్లో ఏ విధంగా అయితే రాణించిండో ఇంగ్లాండ్లో కూడా అండర్ నైన్టీన్ వన్డే మ్యాచ్లలో మాత్రం దుమ్ము లేపుతుండు. ఇక ఇంగ్లాండ్ బౌలర్లు మాత్రం చుక్కలు చూపిస్తున్నాడు. ఫస్ట్ మ్యాచ్లో పంతొమ్మిది బాల్లోనే కేవలం నలభై ఎనిమిది రన్లు చేసిండు. ఇక థర్డ్ మ్యాచ్లో మాత్రం ముప్పై ఒకటి బంతులలో ఎనభై ఆరు చేసిండు. ఇక నాలుగో మాత్రం గురించి చెప్పలేము. కేవలం యాభై రెండు బంతులలోనే సెంచరీ చేసినటువంటి తొలి batsmen under nineteen one day మ్యాచ్లలో history అయితే క్రియేట్ చేసిండు. సో డెబ్బై ఎనిమిది బా బాళ్ళలో నూట నలభై మూడు రన్లు చేసిండు. సో మామూలుగా ఆడలేడు. సో ఏమో అనుకున్నాం, ఏ ఇక ఐపీఎల్లో ఆడిండు, ఇక మిగతా మ్యాచ్లలో ఏం ఆడతాడు, ఇక ఒక మ్యాచ్లో సెంచరీ చేసిండు, ఇక వేరే దాంట్లో ఏం సెంచరీ చేస్తాడో ఏం ఆడతాడులే అనుకున్నాం. కానీ ప్రతి మ్యాచ్లో ఈ అండర్ నైన్టీన్ మ్యాచ్లలో మాత్రం దుమ్ము దుమారం లేపుతుండు, దుగ్గు లేపుతుండు బౌలర్లను. చూడాలి ఇక.